భగవద్గీతలోని పదకొండవ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగంలో భగవంతుని పలుకులు. ఓ అర్జున, అసంఖ్యాకములైన బహువిధములైన పెక్కు వర్ణములు ఆకృతులు గల నా అలౌకిక రూపములను చూడుము. ద్వాదశాదిత్యులను, అష్టవసువులను, ఏకాదశ రుద్రులను, అశ్వినీ కుమారులను, మరుద్గణములను నా యందు చూడుము. అంతేగాక ఇంకనూ మునుపెన్నడనూ చూచి ఎరుగని అపూర్వమైన ఆశ్చర్యకరములైన రూపములను చూడుము. ఒకే చోట కూడి ఉన్న సమస్త చరాచరములను కలిగి ఉన్న జగత్తును నా విశ్వరూపం యందే దర్శించుము. ఇంకా మరేదైనా చూడదలుచుకున్నా వాటన్నిటినీ నా విశ్వరూపం యందే తిలకించుము. కానీ ప్రాకృత చక్షువులతో నా ఈ రూపమును నీవు నిజముగా చూడజాలవు. కనుక నీకు దివ్య దృష్టిని ప్రసాదించుచున్నాను. ఈ దివ్య దృష్టితో నా దివ్య యోగశక్తిని చూడుము. నేనే మహాకాలమును, సమస్త లోకములను సర్వనాశనము చేసే మూల కారణమును. నీ యొక్క ప్రమేయము లేకున్నను ప్రతిపక్షమున నిలిచియున్న యోధులు ఎవ్వరూ మిగలరు. కాబట్టి ఓ సవ్యసాచి, లెమ్ము, కీర్తిని పొందుము, శత్రువులను జయించుము మరియు సర్వసంపదలతో ఉన్న సామ్రాజ్యమును అనుభవించుము. ఈ యోధులు ఇంతకు పూర్వమే నాచే సంహరించబడి ఉన్నారు. కేవలం నా పనిలో ఒక పనిముట్టుగా ఉండగలవు. ఇదివరకే నాచే చంపబడిన భీష్మ, ద్రోణ, జయద్రథ, కర్ణాది యుద్ధవీరులందరినీ నీవు సంహరింపుము. భయపడకము. రణరంగమున శత్రువులను తప్పక జయించగలవు. కనుక యుద్ధము చేయుము. ఓ అర్జునా, నీపై గల అనుగ్రహమున నా యోగశక్తి ప్రభావముతో నీకు నా విరాట్ రూపమును ప్రదర్శించితిని. అది మిక్కిలి తేజోమయమైనది, అనంతమైనది, ఆద్యమైనది. దీనిని నీవు తప్ప ఇంతకు ముందు మరి ఎవ్వరునూ చూచి ఉండలేదు. ఓ అర్జున, వేదాధ్యయములచే గాని, యజ్ఞాచరణములచే గాని, దానములచే గాని, తీవ్ర తపశ్చర్యలచే గాని ఈ మానవలోకమున నా ఈ విశ్వరూపమును నీకు తప్ప మరి ఎవరికిని చూడశక్యము కాదు. అర్జున, భయమును వీడి ప్రసన్న చిత్తుడవై శంఖచక్ర గదాపద్మముతో విలసిల్లుతున్న నా చతుర్భుజ రూపమును మరలా చూడుము. ఓ పరంతప అర్జున, ఇట్టి చతుర్భుజ రూపమును ప్రత్యక్షంగా చూచుటకును, తత్వజ్ఞానమును పొందుటకును, అందు ఏకీభావ స్థితిని అందు నందుటకును కేవలము అనన్య భక్తి ద్వారా మాత్రమే సాధ్యమగును. అర్జున, కర్తవ్య కర్మలను అన్నింటినీ నాకే అర్పించిన వాడును, మత్పరాయణుడును, నా యందు భక్తి శ్రద్ధలు గలవాడును, ప్రాపంచిక విషయములందు ఆసక్తి లేనివాడును, ఏ ప్రాణియందును ఏమాత్రము వైరుభావం లేనివాడును అయిన అనన్య భక్తుడు మాత్రమే నన్ను పొందగలడు.